హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Saudi Telugu News YouTube ఛానల్కి స్వాగతం అండి. సో ఫ్రెండ్స్, ఇవాళ సౌదీ న్యూస్ అంటే ఏం లేదండి, insurance కి సంబంధించి ఒక మంచి అప్డేట్ చెప్తాను. సో మన జీవితంలో insurance ఉండాలా లేదా, లేకపోతే ఏమవుతుంది, ఉంటే ఎలా ఉంటుంది, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎందుకంటే అసలు నేను ఈ వీడియో చేయొద్దనుకున్నాను, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల చేయాల్సి వస్తూ ఉంది. చూడండి, insurance అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కంపల్సరీ ఉండాలండి. కుటుంబ పెద్దగా మనకేదైనా అయితే మన భార్య పిల్లలు ఎగ్దమున రోడ్డు మీద పడకుండా వారిని ఆదుకునే దానికి కంపల్సరీగా insurance ఉండాలి. సో ఎందుకు అలా చెప్తున్నారంటే, సో అందరు కూడా చనిపోవాలని చెప్పి ఎవరు కోరుకోరండి. ఇన్ కేస్ ఏదైనా జరిగితే మన దగ్గర డబ్బులు ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్లో ఆస్తిపాస్తులు ఉంటే insurance అవసరం లేదు. కానీ మనం ఓన్లీ మన శాలరీ మీదనే మన కుటుంబం ఆధారపడి ఉంటే కంపల్సరీగా insurance తీసుకోండి. ఎగ్జాంపుల్ చెప్తాను, చాలా ఉన్నాయండి. ఈ మధ్యకాలంలో చాలా సౌదీ అరేబియాలో ఈ హార్ట్ అటాక్ వల్ల చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఒక్క ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తా ఉన్నాను. సో నేను ఊరి పేరు చెప్పట్లేదు, ఆయన ఈస్ట్ గోదావరికి సంబంధించి ఒక అన్నగారండి. నాకు 2021 నుంచి 2021 నుంచి బాగా పరిచయం అండి. సో చాలామంది గుర్తుండే ఉంటుంది, ఈ కరోనా సమయంలో సౌదీ అరేబియాకు డైరెక్ట్ వెళ్ళేదానికి లేదు. మనము 14 డేస్ క్వారంటైన్ నుండి వేరే దేశంలో మనం సౌదీ అరేబియాకి వెళ్ళాల్సి ఉండేదండి. సో అందరూ మాల్దీవ్స్ నుంచి, నేపాల్ నుంచి, దుబాయ్ నుంచి వెళ్తూ ఉంటే ఆయన ఒక్కరే అర్మేనియా నుంచి వెళ్ళారండి. ఓన్గా ఆయన వెళ్ళారు. సో ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఫోన్ చేసి, భాషా గారు ఇలా చేయండి, ఇలా చేయండి, నేను ట్రావెల్స్లో ఏదన్నా ఉంటే సమస్యలు ఆయన ఇలా చేసుకోండి అని చెప్పి ఒక పెద్దన్నలాగా మంచిగా గైడ్ చేసేవాళ్ళండి. సో ఆయన రీసెంట్గా కంపెనీలో ఒక 3,500 రియాల్ ఆయన శాలరీ ఉంటుంది. కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు ఆయన. సో పనిచేసే సమయంలో ఏమైందంటే 2 డేస్ నుంచి ఇంటికి ఫోన్ చేయట్లేదు. ప్రతిరోజు 1 అవర్కి ఒకసారి లేదా 2-3 గంటలకు ఒకసారి ఫోన్ చేసి మెసేజ్ చేసి భార్య పిల్లలతో మాట్లాడేవాళ్ళు. కానీ 2 డేస్ నుంచి ఇంటికి ఫోన్ చేయకపోవడంతో ఆయన దగ్గర పనిచేసే కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేటివ్స్కి ఇన్ఫామ్ చేస్తే వెళ్ళి వాళ్ళ రూమ్లో చూస్తే లోపల నుంచి లాక్ వేసి ఉంది. సో పోలీస్ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే ఆ డోర్ పగలగొట్టి చూస్తే లోపల ఆయన చనిపోయి ఉన్నారండి. సో డాక్టర్లు అవన్నీ చూసిన తర్వాత హార్ట్ స్ట్రోక్ వల్లే ఆయన చనిపోయారని చెప్పి చెప్పడం జరిగింది. ఫైనల్గా ఆయన డెడ్ బాడీ కూడా ఇండియాకి వచ్చేసింది. దాని తర్వాత నాకు ఇవన్నీ తెలియదండి. దాని తర్వాత వాళ్ళ వైఫ్ మేడం గారు ఫోన్ చేసి, సార్ నాకు డెత్ సర్టిఫికేట్ పైన అటెస్టేషన్ కావాలంటే నేను ఎవరికి అనుకున్నా. సో మళ్ళీ విషయం అంతా చెప్పారు. దాని తర్వాత అటెస్టేషన్ మనమే చేసి ఇచ్చాము. అటెస్టేషన్ వల్ల ఆయన ఫ్యామిలీకి అక్కడి నుంచి బోనస్ కొంచెం కంపెనీ నుంచి ఒక 4-5 లక్షల డబ్బులు వచ్చేది ఉంది. దానికోసం అని చెప్పి అటెస్టేషన్ ఇవన్నీ చేసుకున్నారండి. సో ఇలా చాలామంది కూడా అదే ఫ్యామిలీకి insurance ఉంటే ఈ పాటికి ఈ విధంగా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వచ్చేది కాదు. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరు insurance తీసుకోండి. సో insurance అనేది మనకు ఏపీఎన్ఆర్టీఎస్ insurance ఉంది, లేదా మనకు ఈ మధ్య తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి ఏదో 5 లక్షలు ఎక్స్క్రేస్ చేస్తున్నారని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారండి. సో ఇవన్నీ కూడా మనకు డిపెండింగ్ ఆన్ గవర్నమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. రేపు వచ్చే 5 ఇయర్స్ తర్వాత వచ్చే గవర్నమెంట్ దీన్ని కంటిన్యూ చేస్తుందా లేదా, ఇవన్నీ మనకు నమ్మకం లేదండి. అండ్ ఇంకో విషయం, మీకు ఏపీఎన్ఆర్టీఎస్ insurance పాలసీ అనేది సో ఓన్లీ యాక్సిడెంటల్ కేసుకు మాత్రమే క్లెయిమ్ అవుతుంది. మీరు 570 రూపాయలు, 550 రూపాయలు ఎంత పెట్టి ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటాం, ఏపీఎన్ఆర్టీఎస్ insurance పాలసీ. ఇది మనకు హార్ట్ అటాక్ అంటే న్యాచురల్ సహజ మరణం వల్ల మనం చనిపోతే ఈ ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ కాదు, ఒక్క రూపాయి కూడా రాదండి. ఇది ఓన్లీ యాక్సిడెంటల్ వల్ల చనిపోతే, ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి మాత్రమే 10 లక్షల వరకు ఈ యొక్క ఇన్సూరెన్స్ డబ్బులు ఏమో వస్తాయండి. అదే తెలంగాణకు సంబంధించి అది కూడా అంతే అండి. సో సహజ మరణానికి వస్తారా నాకు తెలియదు, కానీ మొత్తం మీద గల్ఫ్లో చనిపోయే వారికి 5 లక్షలు ఇప్పుడు ఇస్తున్నారు. కానీ రాబోయే గవర్నమెంట్లో ఇస్తుందో లేదో మనం కన్ఫామ్గా చెప్పలేము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడో ఒక చోట ఒక చిన్న ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి. సో నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, కొంతమంది చెప్పిన అప్డేట్ ప్రకారం, మనం మంత్లీ 1 లక్ష రూపాయలు సంపాదిస్తే మనకి ఏదైనా అయితే మన కుటుంబానికి కోటి రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ కావాలి. సో మనకు మంత్లీ 20,000 సంపాదిస్తే మనకి ఏదైనా అయితే మన ఫ్యామిలీకి సో ఒక 20 లక్షల అమౌంట్ కావాలి. ఇలా కావాలంటే ఇన్సూరెన్స్ కంపల్సరీగా ఉండాలి. ఎల్ఐసిలో చేస్తారా, తర్వాత మీకు హెచ్డిఎఫ్సిలో చేసుకుంటారా, మీరు ఎక్కడ చేసుకున్నా కూడా మంచి ఇన్సూరెన్స్ పాలసీ ఒకటి తీసుకోండి. సో నేను కూడా ఇప్పుడు రీసెంట్గా ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాను అండి హెచ్డిఎఫ్సిలో. సంవత్సరానికి 2 లక్షలు కడతా ఉన్నాను. సో నాకు ఫస్ట్ ఇయర్ 1 ల్యాక్ వాళ్ళు బ్యాక్ ఇస్తారు. దాని తర్వాత ప్రతి సంవత్సరం కూడా 62,000, సారీ 61,685 రూపాయలు ఇట్లా నాకు దాదాపు నా వయసు 70 సంవత్సరాలు వచ్చేంత వరకు ఒక పెన్షన్ వచ్చినట్లుగా వస్తూనే ఉంటుందండి. సో ఇది మనకు ఇన్ కేస్ ఈ పాలసీ తీసుకున్నాను, ఇమీడియట్లీ ఒక నెలకు 2 నెలలకు మనకి ఏదన్నా అయితే, నాకు ఏదన్నా అయితే నా కుటుంబానికి 20 లక్షల రూపాయలు హెచ్డిఎఫ్సి నుంచి లైఫ్ ఇన్సూరెన్స్ కింద వాళ్ళకు వచ్చేస్తాయండి. ఈ విధంగా ప్రతి ఒక్కరు ప్లాన్ చేసుకోండి. సో ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలంటే మీకు నియర్ బై హెచ్డిఎఫ్సి బ్యాంక్కి వెళ్ళండి, లేదా నేను తీసుకుంది మన యూట్యూబర్ నరేష్ గారు, చాలామందికి తెలిసే ఉంటుంది, గల్ఫ్ న్యూస్ చెప్తా ఉంటారు ఆయన నరేష్ గారు. సో నేను నెంబర్ ఆయన డిస్ప్లే పైన ఇస్తాను. ఆయన మంచిగా గైడ్ చేస్తూ ఉన్నారు. ఏ పాలసీ తీసుకుంటే ఎలాగ ఉంటుంది, మన వయసు ఏంటి, ఏ వయసులో ఎంత మనం కట్టగలుగుతాము, ఇవన్నీ కూడా ఆయన మంచిగా నీట్గా గైడ్లైన్ చేస్తారండి. నరేష్ గారు చాలామంది గల్ఫ్లో చూసే ఉంటారు. ఆయన ఇదివరకే గల్ఫ్లో అంటే కువైట్లో ఆయన పనిచేశారు కాబట్టి మంచి వ్యక్తి. ఒకసారి ఆయన కూడా అప్రోచ్ అయ్యండి, మంచి పాలసీ ఆయన చేసేస్తారండి. సో మీరు ఎక్కడ తీసుకున్నా కూడా ఒక మంచి ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి, ఓకేనా? ఇది ఇవాళ ఒక చిన్న అప్డేట్ అండి. ఇన్షాల్లా ఈ వీడియో అందరికీ నచ్చిందని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను. Thank you so much.